హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మనం ఇప్పుడు పీలేరు సంతలో ఉన్నాం. పీలేరు సంతలో ఉన్నాం. ఇది అన్నమయ్య జిల్లా పీలేరు సంత. ఇది ప్రతి ఆదివారం తెల్లారుజామున 5-6 గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది మనకి పీలేరు బస్ స్టాండ్ నుంచి ఆపోజిట్గా అయితే మనకి మార్కెట్ ప్రతి ఆదివారం అనేది జరుగుతుంది. ఈ మనం పీలేరు సంతలో ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి గొర్రెలు, నెల్లూరు జుడిపి గొర్రెలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని చూపిస్తాను. ఇక్కడైతే మనకు కొన్న గొర్రెలు లోడ్ చేస్తున్నారు. అవి ఎన్ని గొర్రెలు కొన్నారు, ఎన్ని పిల్లలు వచ్చాయి, జత ప్రైజ్ ఎంత కొన్నారో చూస్తాం. మన గూడూరులో రేట్లు ఎలా ఉన్నాయి, ఇక్కడ పీలేరులో ధరలు ఎలా ఉన్నాయి, ఇక్కడ తేడా అయితే ఖచ్చితంగా ఈ వీడియోలో చూపిస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే గొర్రెలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే నీట్గా చూపిస్తాను. ప్రతి ఒక్కరూ కొత్తగా చూసేవాళ్ళు కానీ పాత వాళ్ళు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి బ్రదర్. మీకోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం ఇంత దూరం వచ్చి మీకు ఇక్కడ మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది మీకోసమే వచ్చాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేశారంటే ఇంకా బయట మార్కెట్లు కానీ ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కూడా తీయాలనుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ ఫామ్ విజిట్ చేయడానికి వెళ్ళేదానికి ఫామ్స్ కోసం చాలామంది ఫోన్లు చేశాను. ఫామ్ విజిట్ చేసే వీడియోలు చేద్దామని వెళ్ళాలి అని చాలామందికి అన్న వాళ్ళకి కాల్ చేస్తాను. ఫామ్లన్నీ ఖాళీ అయిపోయి ఉన్నాయంట. పిల్లలు అనేది లేవు, ఇంకి నష్టపోయి ఫామ్లో ఉండే జీవాలు అనేది తీసేశారు. ఓన్లీ ఖాళీ షెడ్లు అనేది ఉన్నాయి. ఇక్కడ దగ్గరలో అయితే పిల్లలు ఉండే ఫామ్లు అనేది ఎక్కడా లేవన్నారు. అందులో ఇంకొక విషయం ఏంటంటే ఊరి దగ్గర వేరే మనిషి అనేది చనిపోయారు. కాబట్టి ఇంటి దగ్గరికి వెళ్ళేదానికి కూడా నేను టైం లేదు నాకు. అంటే బయట వెళ్ళి చూద్దామని రేపు కదిరి సంత తీద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ ఊరి దగ్గర వేరే మనిషి మన బంధువు, మన రిలేటివ్ అనేది చనిపోయాడు. అందువల్ల అక్కడ మన విలేజ్కి వెళ్ళాలి కాబట్టి ఈరోజు ఈ వీడియో తీసేసి నేను విలేజ్కి అనేది వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ వీక్లో ఫామ్ చేసే వీడియోస్ కానీ, కదిరి సంత కానీ, అనంతపూర్ సంత కానీ, అంగళ్ళ సంత కానీ అవి తీసేదానికి ట్రై చేస్తాను. ఈ వారం అయితే మన తిరుపతి సంత, పీలేరు సంత మాత్రమే చూపించగలను. నెక్స్ట్ వీక్లో మ్యాక్సిమం అనంతపురం లేదనుకుంటే కదిరి కానీ, అంగళ్ళ సంత కానీ, మైదుకూరు సంత కానీ ఏదైనా ఈ వీడియోలు అనేది చూపిస్తాను. ఫామ్ చేసే వీడియోస్ ఈ వీక్లో చూస్తాను. బయట మా చుట్టుపక్కల ఏదైనా ఉన్నాయి కాబట్టి ఆ వీడియోస్ కూడా చూస్తాను. ఓకే, లోపలికి వెళ్ళి అయితే మనం ఒకసారి గొర్రెలు ధరలు ఎలా ఉన్నాయో లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి పీలేరు సంతలో పెద్ద మన నెల్లూరు మన గూడూరు మార్కెట్లో వచ్చినంత విధిగా ఇక్కడ పెద్ద కట్టలు అనేది ఎక్కువ జీవాలు అనేది మన గొర్రెల కట్టలు అనేది రావు. ఈ ప్లేస్లో మొత్తం ఓన్లీ గొర్రెల కట్టలు అనేది ఉన్నాయి. అక్కడక్కడ కట్టలు అనేది ఉన్నాయి. ఆ కట్టలన్నీ మీకు దగ్గరికి వెళ్ళి గొర్రెలు చూపిస్తూ వస్తున్నా. ఓకేనా, ఇక్కడ ఈ కట్ట అనేది మనకి కొనుగోలు అయితే జరిగింది. ఈ మొత్తం టోటల్ గొర్రెలు సూటి గొర్రెలేనా?
సూటు గొర్రెలే, పిల్లలు ఏం లేవు.
సూటి గొర్రెలే, పిల్లలు ఏం లేవు. ఎవరు కొన్నారు? మీరన్నా కొనింది?
20,000 పా.
జత 20,000
20,000.
అన్నా ఏదైనా ఒక రేట్ చెప్పండి. నేనేం చెప్పాను మీరు?
ఇప్పుడు మీ జీవాలు ఎవరు?
20,000 కొనిండేది
మీ ఎవరు మాటల వాళ్ళని అడగతా ఉన్నా.
నీ సచ్చికంతే.
సరే అడగతా ఉండు అక్క నిమిషం. ఇప్పుడు నీ మాట
20,200 5 గొర్రెలు పెరికేస్తున్నారులే.
సరే సరే మాట్లాడదాం, ఏముంది.
20,200.
ఓకే, నీ కట్ట అనేది కొనుగోలు జరిగింది. ఇవి ఎన్ని గొర్రెలు, ఎన్ని ఇంట్లో?
22 గొర్రెలు ఉన్నాయి, 23 గొర్రెలు.
22 గొర్రెలు.
దాంట్లో 3 పెరికేసి వేసినారు. 20,200. ఇప్పుడు ఇంకా పూలు తక్కువ ఉన్నాయి, ఇంకా పీకేస్తున్నారు.
మీరు ఒక రేటు చెప్తున్నారు, వాళ్ళు ఒక రేటు చెప్తున్నారు. సరేనా, ఈ కట్ట అనేది కొనుగోలు అయితే జరిగింది. ఇవి ఎంత? సరేనా, ఇవి మనకి కట్ట కొనుగోలు అయితే జరిగిందంట. 23 గొర్రెల్లో 3 గొర్రెలు తీసేసి 20 గొర్రెలు అనేది తీసుకున్నారు. ఇవి ఎంత కొన్నారో చూపిస్తా. వాళ్ళు 20,000 అంటారు, ఇంకో అన్న 30,000 అంటున్నారు. ఇది ఖచ్చితంగా రేట్ ఎంత అనేది నేను చూపిస్తాను. ఎన్ని గొర్రెలు అడుగుతున్నా ఆయన? ఏంది బేరం అసలు?
20 గొర్రెలు అడుగుతున్నాడు.
20 గొర్రెలు ఎంత అడిగారు మా?
20 గొర్రెలు ఆయన 20,200 రేటు తెగింది.
20,200కు తెగింది రేటు.
22,000,
200
20,200కు.
20,200
మళ్ళా వాడు 20 వద్దు 17 వేసుకుంటా 16 వేసుకుంటా అంటా ఉంటే ఆగిపోయింది
అని బేరం ఆగిపోయింది.
ఆగిపోయింది అంతే.
అంతే.
ఓకే ఓకే, అదే ఆయన 22,000, ఆయనే 20,000 అంటున్నాడు, అతనే 30,000 అంటుంటే 30,000 ఏందన్నా అని నేను అన్నా.
కాదు కాదు కాదు.
కాదు కదా. ఓకే, అంటే 20 గొర్రెలు బేరం 20,200కి. ఇప్పుడు మళ్ళీ 17, 18 వేసుకుంటా అంటుండు, ఇంక మధ్యలో ఆగిపోయింది.
అంతే.
ఓకే, నీ కట్ట అనేది మనకి 23 గొర్రెలు 3 గొర్రెలు తీసి 20 గొర్రెలు అనేది 20,200కు బేరం అయితే అయింది. ఇంకా మళ్ళీ దాంట్లో మళ్ళీ 2 గొర్రెలు, 18 గొర్రెలు, 17 గొర్రెలు వేసుకుంటామని ఈ గొర్రెలు అనేది ఇక్కడ బేరం అనేది ఆగిపోయింది. ఇంకా వేరే కట్టలు అయితే చూద్దాం మనం. అక్కడైతే ఒక 4 గొర్రెలు అనేది మన బాబాయ్ కొన్నట్టున్నాడు. ఆ 4 గొర్రెలు ఎంత కొన్నాడో ఒకసారి చూద్దాం. సూటు గొర్రెలు ఏమున్నట్టున్నాయి. ఎడబోయాడు. కొన్నావా బాబాయ్?
కొన్నాము.
కొన్నావా? నిలబడు. ఎంత కొన్నారన్నా?
కొన్నా చెప్తాను బేరం.
చెప్పనా?
20,000 చెప్తాను, 15,000 చెప్తాను.
కొన్నారంట్రీ, మళ్ళీ బేరం చేస్తున్నారంట్రీ.
పీలర్లు తక్కువ రేట్లు
ఉండు బాబాయ్. కొన్నా బాబాయ్? ఉండు, నువ్వు పక్కకుండన్నా, నువ్వు మళ్ళీ మాట్లాడుతూ ఉండన్నా, ఆయన మాట్లాడి అన్నా.
ఇచ్చేటయ్యా
అమ్మేటేనా? ఏం చెప్పను బాబాయ్?
24,000.
జత 24,000. ఓకే ఓకేనా. ఇక్కడ వచ్చేసి అన్న మీరు మాట్లాడుతున్నారంటే అవి ఆడ నిలబడండి, మాట్లాడిస్తా. అడగతా ఒక్క నిమిషం. ఈ మనకి జోడి వచ్చి 24,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటు అనేది ఫైనల్ రేటు కన్నా ఇచ్చే రేటు బాబాయ్ ఫైనల్గా.
23. నా పేరు ఏమి ఎల్లప్ప, లోకల్ పక్కన పల్లి.
ఇక్కడ లోకలేనా? పక్కన పల్లె. ఇచ్చే రేటు ఎంతకి ఇస్తావా?
ఇయ్యా 22,000కి ఇస్తాం.
ఫైనల్ 24,000 చెప్పావు, 22,000, 2,000 బార్గింగ్ అని ఉంటుంది. ఓకే ఓకే బాబాయ్. నువ్వు చెప్పన్నా, మీరు కూడా పెద్ద వ్యాపారస్తులని అర్థమైపోతుంది. మీ జీవాలు అమ్మేశారు.
చెప్పియా
ఎక్కడన్నా ఏ ఊరన్నా మంది?
అదే రొంపిచర్ల క్రాస్.
అవి దీనిలే వాళ్ళు యూట్యూబ్లో రావాలంటే రాణి రాణిలే రాణి రాణి నేను కాదు బాబాయ్. మనైనా గొర్రెలు? ఒక్క నిమిషం అన్న.
ఏమండి, మాది పాలబంద తుమ్మగుంటపల్లి.
మనైనా బాబాయ్ ఎక్కడ?
పాలబంద తుమ్మగుంటపల్లి.
ఎన్ని ఉన్నాయి గొర్రెలు మనవి?
ఈ 23 ఉన్నాయి.
23 ఉన్నాయా? జత అని చెప్పు బాబాయ్.
నేను 25 చెప్తే 24 చెప్తే 23 వేలకి ఇచ్చేసిన.
అయిపోయినాయి కొనుగోలు అయిపోయినాయా? కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి బాబాయ్ కట్ట అయ్యి?
23.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
23.
23 గొర్రెలా? రేటు
23,000.
23,000. ఓకే అన్న, ఓకే ఓకే. నీ కట్ట అనేది మనకి 23 గొర్రెలు జోడి వచ్చేసి 23,000కి ఫైనల్గా కట్ట కట్ట అయితే కొనుగోలు అయితే జరిగిందంట. పిల్లలు ఏం లేవు కదా, ఈ ఎర్ర పిల్ల ఒకటేనా?
ఒక పిల్ల, ఎర్ర పిల్ల ఒకటి.
ఓకే, ఈ కట్ట మీదనే మనకి ఈ పిల్ల మాత్రం ఒకటి వస్తుంది, మిగతా అన్ని మనకి సూడు గొర్రెలు అయితే ఉన్నాయి. జత ప్రైజ్ మనకి 23,000కి అయితే మొత్తం కట్ట కట్ట కొనుగోలు అయితే అయిపోయిందంట. అవి కూడా అయిపోయినాయి బేరం అయ్యే బేరం జరుగుతున్నాయా?
అవి ఇంకా బేర కావాలి.
ఓకే, అక్కడైతే ఇంకొక కట్ట అనేది ఉంది మనకి. ఆ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, రేట్ ఎలా చెప్తున్నారో అక్కడికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. అన్ని రకాలు ఉన్నాయి కదా బాబాయ్? నెల్లూరు జోడిపి ఉన్నాయి, నెల్లూరు బ్రౌన్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి బాబాయ్ కట్ట? 18? ఏం చెప్పను బాబాయ్ జత? 26,000. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి 18 గొర్రెలు అనేది ఉన్నాయి. సూటు గొర్రెలు, మొత్తం సూటు గొర్రెలేనా? సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, వేరే కట్టలు అయితే చూద్దాం మనం. ఓకేనా, ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి, కొన్నారంట. ఇవి మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎంత కొన్నారని అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. మీరేనా కొనింది? ఓకేనా, ఈ ఒకసారి మనకి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఈ కట్ట అనేది కొన్నారంట. ఇక్కడ మన గూడూరులో గొర్రెలకి ఇక్కడ గొర్రెలకి కొంచెం తేడా ఉంది. అక్కడ సైజులు వస్తాయి, ఈ కొద్దిగా మీడియం సైజులు వస్తాయి, కొన్ని రంగులు అనేది మారుతాయి. అయినా కూడా ఇక్కడ గొర్రెకు ఒక పిల్ల ఉన్నట్టుంది, 2 గొర్రెలు 2 పిల్లలు ఉన్నట్టున్నాయి. ఈ కట్ట ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జతకి ఎంత కొన్నారో అన్న వాళ్ళు కొన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అన్న ఇటు వస్తారా అన్న? ఎన్ని గొర్రెలు అన్న మొత్తం ఈ టోటల్?
మొత్తం 15 గొర్రెలు, 15 పిల్లలు.
15 గొర్రెలు 15 పిల్లలు, గొర్రెకు ఒక పిల్ల.
15 గొర్రె 29,000.
ఎంత పడింది అన్న జోడి మనకి?
గొర్రె వచ్చి ఓ గొర్రె వచ్చి 14,000 పడింది.
అట్లా కదా, మామూలుగా జత 29,000 అంటే 2 గొర్రెలు 2 పిల్లలు కలిపి మనకి 29,000తో కొన్నారు.
జత వచ్చి 29,000. 20 పిల్లలు 29,000.
పర్లేదన్న, అంటే మీడియం సైజు, పిల్లలు కూడా బాగానే ఉన్నాయి. ఏ ఊరన్నా?
మా చెట్టిపల్లి, సమ్మేపల్లి దగ్గర
సెట్టిపల్లి, ఇక్కడ పక్కనే సమయపల్లి, ఇక్కడ మీ లోకల్ పీలేరు లోపల చుట్టుపక్కల.
లోకల్.
ఓకేనా, పర్లేదు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి 15 గొర్రెలు 15 పిల్లలు, పిల్లలు కూడా మనకి 3 months 4 months పిల్లలు అనేది కూడా ఉన్నాయి మనకి. గొర్రెలు కొద్దిగా మీడియం సైజు గొర్రెలు ఇవి. మనకి జత ప్రైజ్ మనకి 29,000గా జోడి అయితే అన్న వాళ్ళు అయితే కొన్నామని చెప్పారు. పర్లా, మీడియం సైజు గొర్రెలు, గొర్రెకు ఒక పిల్ల, అంటే గొర్రెలు బట్టి పిల్లల బట్టి అనేది రేటు ఉంటుంది. ఇక్కడ జత అన్నప్పుడు 2 గొర్రెలు కాదు కదా, ఇక్కడ 2 గొర్రెలు 2 పిల్లలు, 4 జీవాలు కలిపి మనకి 29,000 అనేది కొన్నారంట అన్న వాళ్ళు. సరే, ఇక్కడ మన గూడూరు మార్కెట్ లాగా ఎక్కువ కట్టలు అనేది రావు.
తక్కువ ఒక 5-6 కట్టలు అనేది వస్తాయి. జీవాలు కూడా తక్కువ, ఒక 20 30 అంతేగాని 50లు 60లు 100లు అనేది కట్టలు అనేది రావు. అక్కడ 2-3 కట్టలు ఉన్నాయి, అవి కూడా కొన్నారా అమ్మేటే ఒకసారి ఆ కట్టల్లో కూడా చూద్దాం. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయన్న. ఇక్కడ వచ్చేసి మనకి ఎర్రగొర్రెలు ఉన్నాయి, అన్ని రంగుల గొర్రెలు అనేది ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నా? మనయ్య బాబాయ్, మనయ్యనా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు బాబాయ్? ఈ ఒక్క పిల్లేనా, మిగతా సూడు గొర్రెలా? ఏం చెప్పున్నావు బాబాయ్ జత?
3,000కు 4,000కు పిల్లని ఇస్తాను నేను.
19,000.
జత 19,000 చెప్తున్నావు.
ఏం చెప్తున్నానంట?
19,000.
దాంట్లో పడతావు టీవీలో.
తీద్దాం బాబాయిని కూడా తీద్దాం. బాబాయ్ సిగరెట్ చూడు ఎడగొడుతున్నాడు, పెదరాయుడు చూడు, తల కూడా చుట్టు పెదరాయుడు చుట్టినాడు చుట్టూ. అది కాలద్ది. తీస్తున్నా తీస్తున్నా, యూట్యూబ్లో వస్తున్నా. చెప్పు బాబాయ్. అబ్బా చూడా సిగరెట్ చూడు, బీడీ చూడు ఎడకాలుస్తున్నా. ఎవరు బాబాయ్?
మళ్ళీలా మళ్ళీలా
గ్యారాలపల్లి. ఏడా మన పక్కన గ్యారంపల్లి, యాదలపల్లి.
యాదలపల్లి, మన రొంపిచర్ల మండలం.
ఓకే, వారం వారం వస్తావు అయితే. ఓకే ఓకే ఓకే. ఈ కట్ట అనేది మనకి జోడీ వచ్చి మనకి 19,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ ఉంటుంది. అన్ని ఏజ్ బార్ గొర్రెలు అన్నీ ఉంటాయి, కానీ మన గూడూరు మార్కెట్ లాగా క్వాలిటీ అనేది తక్కువ. ఇంకా ఇక్కడ దొరికేది తక్కువ కాబట్టి ఏదో ఒక జత రెండు జతలు అనేది నచ్చిన గొర్రెలు అనేది తీసుకెళ్తుంటారు. అక్కడ సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేట్ అనేది మారుతుంది. ఓకే, ఇక్కడైతే ఇంకొక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఈ లోపల అనేది ఈ కట్ట ఉన్నాయి, ఇవి చూపిస్తాను. ఇంకా ఈ కట్ట తప్ప ఇంకా వేరే కట్టలు అనేది ఏం లేవు. ఇవి అమ్మారా కొన్నారా అనేది ఒకసారి అయితే చూద్దాం. కొన్నారా బాబాయ్? ఎవరయ్యి? మీ కదా, ఎవరైనా ఇవి? ఓకే, ఇక్కడైతే అటు పోయి ఉన్నారా ఆడున్నారా వాళ్ళేనా? సరే చూద్దాం. ఇవి అయితే మనకి పిల్లలు అనేది లేవు బ్రదర్. ఇక్కడ మొత్తం సూడు గొర్రెలు అనేది ఉన్నాయి. ఇవి కూడా మీడియం సైజు గొర్రెలే. ఇవి మొత్తం టోటల్ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇవి కొన్నారా ఇవి? ఏ ఆయన ఏందో పట్టుకుంటున్నాడే. కరిగురియా అమ్మడి పిల్లలా? కొన్నారా ఎవరైనా? మీరు కొన్నారన్నా? అవి మొత్తం కొన్నారా అదొకటేనా? కరిగూరు ఒకటే, రెండు పిల్లల గొర్రె. ఎంత పడిందన్న మంది? వీడియో అన్న యూట్యూబ్ ఛానల్లే. వెంకీ మనబోటి, వెంకీ మనబోటి. ఎంత పడింది మనకి? రెండు పిల్లలు గొర్రె 15,000, 15,000తో కొన్నారు. అవి అమ్మేటే కొనేటే అన్నా? అమ్మేటియా? యూట్యూబ్లో కూడా నువ్వు కూడా కనపడుతున్నా, నువ్వు కూడా కనపడతావు. ఏ ఊరు మంది? గొట్టుకాడు, ఇక్కడే లోకలు. ఎన్ని తెచ్చారన్నా? ఎన్ని తెచ్చారు? 40 తెచ్చారా? అమ్మేశారు 40. ఎంత పోయినాయి అన్న అవి?
23,000. పిల్లలు ఓన్లీ గొర్రెల వరకే. ఓకే ఓకే. ఇంకా ఈ 5 గొర్రెలు మిగిలినాయా? ఏం చెప్పను ఈ 5 గొర్రెలా రేట్ ఏం చెప్తున్నావా? చెప్పలే నువ్వు మామూలుగా రేట్ ఏం చెప్తున్నావు అని. తీసేసిన గొర్రెలే నేను అంటుండేది, ఎంత చెప్తున్నావు అంటున్నా.
52,000 చెప్తానన్నా. 52,000.
అంటే 52,000, 10,000 చెప్తున్నావు గొర్రెని, 10,000 చెప్తున్నావు. ఓకేనా? వాళ్ళు చెప్పిన రేటు కాదు, వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఆ గొర్రెలు సెలెక్ట్ పరంగా తీసి రిజెక్ట్ నచ్చని గొర్రెలు తీసేసిన 5 గొర్రెలు మాత్రమే కాబట్టి రేట్ అనేది కొద్దిగా తక్కువ అనేది చెప్పారు. వచ్చితే 20 లోపల అనేది బేరం అనేది ఉంటుంది. ఓకే, మనకి మళ్ళీ ఆ గొర్రెలు వేరేనా కొన్నారు అవి? ఓకే ఓకే సరేనా. అక్కడ మనకి ఈ కట్టలు అనేది కొన్నారంట. ఆ గొర్రెలు ఒకసారి చూపిస్తాను, అవి ఎంత కొన్నారనేది నేను వాళ్ళతోనే మాట్లాడిస్తాను. ఈ కట్ట అది మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఇప్పుడు రండి భయ్యా, ఇప్పుడు రండి.
చెప్పు, ఏమో అడుగో.
ఇప్పుడు అడుగుతారా? ఉండు, నిలబడి అడిగి అని మిమ్మల్ని మీతో మాట్లాడిస్తా. ఎవరా ఆయన తీస్తా, ఆయన మొత్తం ఇప్పుడు మాట్లాడిస్తా. పీలేరు సంతలో హీరో ఆయనే కదా. అదే ఒక్క నిమిషం ఈ మాట్లాడి నీ చెప్తా, నువ్వు రేటు మాట్లాడి తర్వాత నీతో మాట్లాడేస్తా. ఎవరు కొనింది? ఎవరా?
మీది యావురా? నేనే.
నువ్వు కొన్నా? నిలబడు.
మీది యావురా?
మాది గూడూరులో బాబాయ్.
ఉండు గురప్ప, మళ్ళీ పూగు మాటలు
ఏం కాలే బాబాయ్. ఎన్ని గొర్రెలు ఉన్నా
యూట్యూబ్ లో పెడతారు వీళ్ళు. మనం నెంబర్
చెప్పను? ఎన్ని గొర్రెలు ఇవి?
40.
40. ఎంత పడ్డాయన జత?
24 చెప్పినారు, 22,000 కొన్నా.
ఆయన 23 అన్నాడు.
అది అబద్ధం.
అబద్ధమా? అమ్మిన వాళ్ళు అంటే గొర్రెల వాళ్ళు అబద్ధం చెప్తున్నారా?
వాళ్ళ దళాలు, వాళ్ళు బ్రోకర్లు,
లేదన్నా వాళ్ళు జీవాలకి వెళ్ళాలే చెప్పారు.
వాళ్ళంతా బ్రోకర్లు, మీసాలు పులి.
లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు. లేదు లేదు, 23,000 అమ్మిన వాళ్ళు చెప్తుంటే మళ్ళీ 22,000 మీరు చెప్పడం అట అది చెప్పకూడదన్నా.
వాళ్ళు లోపల కొంచెం పెట్టుకొని ఉన్నారు.
ఇప్పుడు ఈ చూసే వస్తారు మనకి ఇంత దూరం, అట్లా చెప్పబాకండి. కొనింది
22,000.
మీరేనా కొనింది? ఆయన 23,000 అని అన్నాడన్నా.
అంటే ఏమి నేనే అబద్ధం
వాళ్ళు అట్లా చెప్తారు బా, మనం మళ్ళా మారమ్ముకుంటామని మనకు కొంచెము ఒక 800 ఉండేది అని చెప్పి అట్లా చెప్తారు, అట్లా చెప్తారు.
అట్టగాలి అన్న. ఓకే ఓకే సరే సార్, అవునులే, ఓకే ఓకే. అట్లే మీరు కొన్న రేటే చెప్పకుండా కొద్దిగా ఎక్కువ చెప్పారు.
కొంచెం ఎక్కువ చెప్తారు అది.
సరే సరే ఓకే. 22,000. పిల్లలు ఎన్ని వచ్చాయన్న?
రెండు పిల్లలు.
ఈ 2 పిల్లలే. ఓకేనా? 40 గొర్రెలు అనేది కొన్నారు ఇవి. ఆ 2 పిల్లలు అనేది కాళ్ళ కింద వచ్చాయి, మిగతా మొత్తం సూటు గొర్రెలు అంట. 22,000కైతే ఈ 40 గొర్రెలు అనేది తీశారు. ఈ 40 గొర్రెలు రిజెక్ట్ చెప్పాను కదా, అక్కడ ఒక 5 గొర్రెలు అని చూపించాను కదా, 20,000 చెప్పారని చెప్పాను కదా. ఆ రిజెక్ట్ వాటిలో నచ్చని గొర్రెలు 5 గొర్రెలు తీసేసి 22,000కి అనేది ఈ కట్ట అనేది కొన్నారు. కాబట్టి ఇంకా కట్టలు చూపించడానికి ఇక్కడ ఏం లేవు బ్రదర్. ఇప్పుడు ఆల్రెడీ మొత్తం అక్కడ చెప్పాను కదా, ఆ కట్ట చూపించాను, అక్కడ ఉండే కట్ట చూపించాను.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ కట్ట కూడా చూపించాను, 19,000 ఏదో చెప్పారని ఆ కట్ట చూపించాను. ఇంకా అది కూడా చూపించాను. అక్కడ మనిషి లేడు, కానీ ఇప్పుడు ఏమన్నా వచ్చాడేమో ఆ కట్ట చూద్దాం. ఇంక ఇక్కడ చూపించడానికి ఏం లేదు బ్రదర్, ఇక్కడ పెద్ద కట్టలు అనేది రావు, ఒక 5 కట్టలు 6 కట్టలు అనేది వస్తాయి. మనకి ఎక్కువ జీవాల కట్టలు అనేది రావు. కొనుగోలు కూడా పెద్దగా లేదు, అంతా మీడియం సైజు గొర్రెలు కాబట్టి రేటు కూడా 22,000 23,000 అనేది రీజనబుల్ రేటే ఉన్నాయి. అక్కడ మన అన్న వాళ్ళు వచ్చినట్టున్నారు ఆ కట్ట దగ్గర. ఆ కట్ట చూపించి తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను. మనయేనా అంటున్నా, అదే ఇందాక వచ్చాను లేవు అని. ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ఎన్ని గొర్రెలు?
20 గొర్రెలు.
పిల్లలు ఎన్ని ఉన్నాయన్నా?
పిల్లలు 4 ఉన్నాయి.
పిల్లలు 4 పిల్లలు ఉన్నాయా? ఆ పిల్లలు అవే. ఏం చెప్పను జత అవి?
జత మా నాకు తెలియదు మా పెద్దనాన్న.
అవునా, రేట్ నీకు తెలీదా? ఓకే, మామూలుగా ఉదయం నుంచి ఏం చెప్పాలా రేట్లు? ఉదయం నుంచి రేట్లు ఏం చెప్పాలా? ఎవరైనా వచ్చినప్పుడు రేట్ చెప్పు ఉంటాడు కదా.
నేను లేను, ఇప్పుడు వచ్చినాను.
లేను, అప్పుడు వచ్చారా? ఓకే, ఈ జీవాలు రేట్ అడగడానికి అక్కడ లేడంట, బయటికి వెళ్ళాడు. ఇదే చూపించాను కదా, 15,000కి ఆ 2 పిల్లలు అమ్మడ గొర్రె టీన్స్ అనేది, ఈ గొర్రె అనేది 15,000కి మన బ్రదర్ అయితే కొన్నారు. ఓకే, ఈ కట్ట అనేది మనకి 24,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే మనకి ఇంకా చూపించడానికి అయితే గొర్రెలు కట్టలేవు. అక్కడ చూపించాం కదా, 15 గొర్రెలు 15 పిల్లలు 29,000కి అయితే ఆ కట్ట కొన్నారు. ఇంకా చూపించడానికి అయితే ఈ కట్టలు గొర్రెల కట్టలు అనేది ఏం లేవు. అంటే ఓకే బ్రదర్, ఇంకా ఇక్కడ మన గూడూరు మార్కెట్ కంటే ఇక్కడ పెద్ద సంతలు అయితే ఏం లేవు. చాలా చిన్న, మన గొర్రెలు ఉండే ప్లేస్ అంతా కూడా ఉండదు ఈ మార్కెట్ అయితే. మన గొర్రెలు ఉండే అంత, మన గూడూరు సంతలో గొర్రెలు ఉండే ప్లేస్ అంత మాత్రమే ఈ సంత అనేది ఉంటుంది. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.